ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారి నలభై వర్ధంతి సందర్భంగా తాడపత్రి పట్టణంలో మరి రజకులంతా ఈరోజు మన శ్రీరాములు, గురునాథ, మరి సుబ్రహ్మణ్యము, వీరనారాయణ, రంగనాథ వీళ్ళందరూ కలిసి కలిసి ఇక్కడ తాడపత్రి పట్టణంలో గాంధీ విగ్రహం దగ్గర ఐలమ్మ వర్ధంతి జరుపుకోవడం జరిగింది. ముఖ్యంగా కమ్యూనిస్టు పార్టీగా టౌన్ కార్యదర్శి ఇక్కడ పాల్గొనడం జరిగింది. మేము కూడా ముఖ్యంగా ఏమంటే ఆమె చరిత్ర చెప్పాలంటే కనుక చాలా గొప్ప చరిత్ర. తెలంగాణలో వరంగల్ జిల్లా పాలమూరు ప్రాంతంలో ఒక గ్రామంలో పుట్టి ఆమె ఆమె కులువృత్తి చేసుకుంటూ ఒక నలుగురు బిడ్డలు జన్మనిచ్చి ఆ కులువృత్తి చేసుకుంటూ ఐలమ్మ బతుకుతూ ఉంటే మరి కొంతమంది పెత్తనదారులు అక్కడ కాస్త అంత ఇంత భూమి ఇమ్మకుంటే ఆ భూమి చేసుకుంటా ఉంటే మరి ఆ పండించిన పంటను కూడా ఆ దొరలు గుంజుకొని ఈ అమ్మను చిత్రహింసలు పెట్టి ఆ రకంగా ఈ అమ్మను ఇబ్బంది పెట్టడం జరిగిన పోరాటంలో ఈ అమ్మ చాకలి ఐలమ్మ గారు పెత్తనదారులకు వ్యతిరేకంగా ఒక కమ్యూనిస్టు పార్టీని సహకరించి కమ్యూనిస్టు పార్టీలో చేరి పేద బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసిన ఐలమ్మ ఈరోజు ఆమె చరిత్ర గొప్ప చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా అలాంటి మహిళలు ఇంకా ముందుకు రావాలి, ఎంతోమంది పేదలకు అండగా ఉండాలని చెప్పి అలాంటి కులంలో పుట్టి గొప్ప చరిత్ర సృష్టించింది ఐలమ్మ గారు అని చెప్పి ఆమెకు ఈ వర్ధంతి సందర్భంగా విప్లవాది వందనాలు తెలుపుతూ తెలియజేస్తా ఉన్నాం.